మార్కాపురం జిల్లా గిద్దలూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయ్ శంకర్ ఆధ్వర్యంలో గిద్దలూరు పట్టణ బీజేపీ కార్యాలయంలో శుభాకాంక్షల కార్యక్రమం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా జాతీయ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నికైన నితిన్ నబీన్కు బీజేపీ నాయకులు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడిన మాజీ ప్రకాశం జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, శ్రీ నితిన్ నబీన్ గారు బీహార్ రాష్ట్రం నుంచి నాలుగు పర్యాయాలు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారని, రాంచీలో జన్మించారని, బీహార్ రాష్ట్ర బీజేపీ యువ మోర్చా అధ్యక్షులుగా పనిచేశారని తెలిపారు. భారతీయ జనతా పార్టీ 12వ జాతీయ అధ్యక్షులుగా అతి చిన్న వయసులో బాధ్యతలు చేపట్టడం పార్టీ భవిష్యత్తు అభివృద్ధికి సూచిక అని అన్నారు. అలాగే రాష్ట్ర అధ్యక్షులు మాధవ్, జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసులు నాయకత్వంలో పార్టీ అభివృద్ధికి ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేస్తారని తెలిపారు.
రెడీ.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతాపార్టీ గిద్దలూరు ఆఫీసు, గిద్దలూరు పట్టణ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయ్ శంకర్ గారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో జరిగేటువంటి సంస్థాగత ఎన్నికల సందర్భంగా మా జాతీయ నూతన అధ్యక్షునిగా నితిన్ పనితనాన్ని మెచ్చి పార్టీ శ్రేణులు ఆనందోత్సాహాల మధ్యన ఆయనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయంటే పార్టీ ఎంత యాక్టివ్గా ఉంది, అంతే స్థాయిలో గిద్దలూరు నియోజకవర్గంలో కూడా మన జిల్లా అధ్యక్షులు సెగ్గం శ్రీనివాసరావు గారి ఆదేశాలతో ఈ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో మరింత విస్తృతంగా అభివృద్ధి చెంది కార్యకర్తలను పెంచుకొని స్థానిక సంస్థల్లో ఘన విజయం సాధించడానికి మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మా నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ అధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై! జై! జై!
వైష్ణవి భార్గవి వాగ్దేవి.